అసలు అది ఎక్కడా లేదు నాకు ఎందుకో కానీ.
మైక్ బాగా పట్టుకో. సో ప్రభాస్ గారి పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
ఓకే ఓకే ప్రభాస్ గారి పెర్ఫార్మెన్స్ అయితే ఖచ్చితంగా బ్రో చెప్తున్నాను, ఖచ్చితంగా చెప్తున్నాను ప్రభాస్ గారి పెర్ఫార్మెన్స్ అయితే ఆయన, నేను ఆయనకి చాలా సినిమాలుగా చెప్తున్నాను, ఈవెన్ నేను ఆదిపురుష్ కూడా ఆయన పెర్ఫార్మెన్స్ బాగుందని చెప్తాను. ఎందుకంటే ఆయన మాకు స్క్రీన్ మీద ఆరు అడుగుల అందం స్క్రీన్ మీద కనబడాలి. మా pan India most eligible bachelor ఖచ్చితంగా ఆయన చాలామంది సింగిల్స్కి ఇన్స్పిరేషను. అట్లాంటి ఆయన స్క్రీన్ మీద కనబడడం మాకైతే చాలా హ్యాపీ, మా పర్సనల్గా మాకు హ్యాపీ. బట్ మాకు సాంగ్ చాలా డిసప్పాయింట్ చేసింది. మా ప్రభాస్ గారిని ఇంకా మంచిగా చూపించి మా ప్రభాస్ గారితో ఇంకో మంచి సాంగ్, మంచి మ్యూజిక్తో ఇంకో సాంగ్ రావాలని కోరుకుంటున్నా, అంతే.
సో మారుతి గారు చాలా ఓవర్ కాన్ఫిడెన్స్ గా ఉన్నారు ఈ మూవీ మీద. సో ఈ సాంగ్ ఎందుకు బాగాలేదు అంటున్నారు?
ఓవర్ చెప్తున్నా కదా, sometimes confidence will be downfall. అట్లాంటిది ఓవర్ కాన్ఫిడెన్స్ ఇంకా డౌన్ఫాల్కి తీసుకెళ్తుంది. నీకు కాన్ఫిడెంట్గా ఉన్నావు అనుకో, అదే డౌన్ఫాల్కి పడేస్తుంది ఈ రోజులో. అట్లాంటిది ఓవర్ కాన్ఫిడెంట్ అంటే ఎత్తి నేలకు గుద్దేస్తుంది. సో ఓవర్ కాన్ఫిడెంట్ లేకుండా స్టోరీలో ఉందేమో బ్రో గ్రిప్, కానీ సాంగ్లో అయితే నాకు గ్రిప్ ఎక్కడా కనబడలేదు. నేను చెప్పేది అదే, స్టోరీ పరంగా ఆయన స్టోరీ రాశారు, ఆయన ఇది రాశారు కాబట్టి స్టోరీ పరంగా ఆయనకి ఇప్పుడు రీసెంట్గా నేను ఒక సినిమా తీసిన నా సినిమాకి నా కాన్ఫిడెన్స్ వేరే ఉంటుంది, ఆయన సినిమాకి ఆయన కాన్ఫిడెన్స్ ఓకే. బట్ సాంగ్స్ పరంగాను తర్వాత కొన్ని కొన్ని సీన్ల పరంగాను కూడా చూసుకోవాలి, అదైతే ఖచ్చితం. ఎందుకంటే సాంగ్స్ ఆయన చేతిలో ఉండేవి కావు, కొరియోగ్రఫీ ఆయన చేతిలో ఉండేది కాదు, ఆ తర్వాత సినిమాటోగ్రఫీ అంటే మన డిఓపీలు సినిమాటోగ్రఫీ ఆయన చేతిలో ఉండేది కాదు. ఇట్లాంటివి కూడా ఆయన చూసుకోవాలి. ఎడిటింగ్లు అవి చాలా ఉన్నాయి. ఎడిటింగ్ ఏదో చిన్నపిల్లలు చంద్రు అక్షరాలు చేసినట్టు చేసేశారు, అట్లాంటిది కాకుండా ఒక ఎడిటింగ్ కూడా చాలా మంచిగా. సో నాకు ఎడిటింగ్లో కొన్ని కొన్ని పాయింట్లు పాటలు పాటలు నచ్చినాయి బ్రో. ఒక్కొక్క పాటలు పాటలు వింటే సాంగ్ బాగుంది కానీ కలిపి వింటే బాగాలేదు. పాటలు పాటలు నచ్చినాయి. ఎట్లా మధ్యలో ఈశ్వర్ లుక్కు, బిల్లా లుక్కు, మిర్చి లుక్కు అట్లా అనిపించింది. ఎనీవేస్ డల్లింగ్ ఫ్యాన్స్ ఎవరు అట్టవ్వకండి. సాంగ్ అయితే ఈవెన్ మా ఫ్రెండ్స్లో చాలామంది చెప్పారు, ఫ్యాన్సే చెప్పారు మా సాంగ్ అయితే లోలోగా ఉంది అని చెప్పేసి చెప్పారు. ఎనీవేస్ డల్లింగ్ అయితే ఒక సినిమా అయితే హిట్ అవుతుంది, సినిమా హిట్ కాదని చెప్పేసి మనం ఎక్కడ ప్రచారం అవసరం లేదు, సినిమా హిట్ అవుతుంది. సో సాంగ్లో ఇంకేమైనా చేంజెస్ ఏమైనా ఉంటే ఒకసారి చూసుకోవాలని చెప్పేసి నేను గట్టిగా కోరుకుంటాను.
తమన్ గారు అంత శ్రద్ధ పెట్టలేదంటారా రాజా సాబ్ మీద? తమన్ గారు
అన్న తమనన్న అంత పెట్టలేదు, అటు అఖండ మాయలో పడిపోయాడు ఆయన.
అఖండాకి
అఖండ మాయలో ఉన్నాడు, ఇంకా అఖండ తాండవమే ఆడుతుంది ఆయన ఒంట్లో, కానీ ఇటు రాజాసాబ్ ఉన్నాడు అని చెప్పేసి మర్చిపోయాడు ఆయన.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయినా బాగా ఇస్తాడంటావా?
ఇస్తాడు బ్రో, బ్యాక్గ్రౌండ్ స్కోర్ గట్టిగా ఇస్తాడు బ్రో, డ్రమ్ములు పగిలిపోతాయి.